ఈ లోకంలో చాలామంది బలము కావాలంటే, అందం కావాలంటే ఎక్కడెక్కడో పోతారు కదండి, ఏమేమో చేస్తారు కదా, ఏమేమో రాసుకుంటాం కదా. ఏ అందరికీ బాగా కనిపించాలి నేను కదా, అద్దం ముందు నిలబడి ఈరోజు నిలబడలేదు అన్నటువంటి ఆ పురుషుల కంటే స్త్రీలు కదా ఎవ్వరు కూడా ఉండరేమో బహుశా కదా. ఒక్కసారైనా అద్దం చూసుకుంటాం కదా, తలదూకునేటప్పుడు, పౌడర్ రాసుకునేటప్పుడు. అద్దం లేనిది జీవితమే గడవదు కదా. సౌందర్యం, బలం, నేను బాగా బలం రావాలి. నేను చదివేటప్పుడు నా డిగ్రీ అయిపోయింది, నా బిఎడ్ అయిపోయింది, నేను జాబ్లో జాయిన్ అయినాను టీచర్గా. జాబ్లో జాయిన్ అయినా కూడా ఎంత వీక్గా ఉండేదాన్ని తెలుసా, ఎవరైనా ఉఫ్ అంటే పడిపోతానేమో అన్నట్టుగా అంత వీక్గా ఉండేదాన్ని నేను. నేను ఎప్పుడు అనుకునేదాన్ని నాకు ఎప్పుడు బలం వస్తుంది అని, ఏదేదో తినేదాన్ని నేను, బలం తెచ్చుకోవాలని, లావు కావాలని ఇష్టం. కానీ ఇప్పుడు కాదులేండి, అప్పుడు అనుకునేదాన్ని అన్నమాట ఆ విధంగా బాగా లావు ఉండాలని. అంటే లావు కావాలంటే బాగా లావు కావాలని ఒక ఇంటెన్షన్ లోపలికి వస్తే ఏదేదో తినేస్తాం కదా. అలాగే అందంగా కనిపించాలంటే బ్యూటీ పార్లర్లకి అక్కడికి ఇక్కడికి చాలామంది వెళ్తుంటారు తెలుసా. అవునండి, మీ అందరు చేసేటువంటి పనే అదంతా కదా. మరి ఏసైను నమ్ముకున్న బిడ్డలకి ఆత్మీయ సౌందర్యం అవసరమే కదా. శారీరక సౌందర్యం ఇది నశించిపోయేది, ఇది నువ్వు చేసుకున్నా చేసుకోకపోయినా ఏదో ఒక రోజు మరి ఇదంతా కూడా మట్టిలో కలిసిపోయేది శరీరం అంతా కూడా. కానీ ఆత్మీయమైన సౌందర్యం లేకపోతే, అందరికీ బాగా కనిపించకపోతే, అందులో ముఖ్యంగా ఏసైకి బాగా కనిపించకపోతే, అందరూ అనుకునేది ఎందుకు సౌందర్యంగా ఉండాలనుకుంటారు, అందరికి బాగా కనిపించాలని. అందరికి బాగా కనిపించాలంటే మరి రక్షణ పొందిన మనము దేవునికి బాగా కనిపించాలని అనుకోవద్దా? ఖచ్చితంగా అనుకోవాలి. బాగా బలంగా వీక్గా ఉంటే ఏ ఏదో రోగం వచ్చింది, వీక్ ఎంత వీక్గా బలమే రాదు అనుకుంటారు కదా. ఏదో రోగం వస్తేనే వీక్గా ఉండేది. అవునండి, బలము రావటానికి ఏమేమో తింటారు, ఏమేమో తాగుతారు కదా. కానీ దేవుని సన్నిధిలో బలము రావాలంటే దేవుని సన్నిధిలో మనం ఉంటే చాలండి. మోషే ఏం చేశాడండి? ఫార్టీ డేస్, నలభై దినాలు దేవుని సన్నిధిలో ఉన్నాడు కదా. నలభై దినాలు దేవుని సన్నిధిలో ఉండి పదాజ్ఞాలు పలకలు తీసుకొని కిందకు వస్తున్నాడండి. అప్పుడు కింద ఇస్రాయల్ జనాంగం అంతా మోషేని చూసి ఏం చేశారండి? మోషే, నీ మీద ముసుగేసేసుకో, నిన్ను చూడటానికి మాకు వల్ల కావట్లా, అంత ప్రకాశవంతంగా ఉన్నావు, అంత బాగా కనిపిస్తున్నావు నువ్వు, నీ ప్రకాశవంతం నేను చూడలేకపోతున్నావు, మేము ముసుగు వేసుకో అని అన్నారు. అవునండి, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మన ముఖము ప్రకాశిస్తుంది, మన ముఖము అందంగా ఉంటుంది. అదే ఘనత. ఎవరండి మోషే? నత్తివాడు మోషే కదా.
అలాంటి మోషేను, గొర్రెలు కాసుకున్నటువంటి ఆ మోషేను, ఐగుప్తులో నుంచి పారిపోయినటువంటి మోషేను ఏ దినము కూడా మనం చెప్పుకుంటున్నామంటే మోషే ఘనత ఏంటండి? ఏముంది అతనిలో ఘనత? బాగా చదివాడా? ఓ పెద్ద చదువులు చదివి ఓ ఐఏఎస్ చదివేసాడా? ఆ దాని గురించి మనం చెప్పుకుంటున్నామా? కాదే. దేవుని సన్నిధిలో నుండి గొప్ప ఆధిక్యతను పొందినటువంటి వాడు, దేవుడి కోసం బ్రతికినటువంటి ఇశ్రాయేలు జనాంగమును మరి ఐగుప్తు దేశంలో నుంచి బయటకు తీసుకురావటానికి ఏర్పాటు చేయబడినటువంటి నాయకుడు కనుక, దేవుని చేతిలో సాధనంగా ఉపయోగించబడినటువంటి నాయకుడు కనుక ఈ దినము కూడా మనము మాదిరికరంగా పెట్టుకున్నాం మోషేను. హల్లెలూయా. మరి ఘనత, బలము, సౌందర్యము ఎక్కడుంది? లోకంలో మనం అన్నీ రాసుకోవటం ద్వారా ఉందా? లోకంలో అవి ఇవి తినటం ద్వారా ఉందా? మీకు ఒక మాట చూపిస్తానండి బైబిల్లో. కీర్తన గ్రంథం తొంభై ఆరవ అధ్యాయం ఆరో వచనం. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. ఎంత చక్కని మాట కదా. నాలుగున్నాయి దీంట్లో. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నాయి, బలము సౌందర్యం ఎక్కడుంది? దేవుని సన్నిధిలో ఉన్నాయి. ఎక్కడెక్కడో మనం పరిగెత్తుకోవాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధిలో మనము మనం కొంచెం ఎక్కువ సమయం మనం గడపగలిగామంటే ఆ యొక్క సౌందర్యము, దేవుని యొక్క సౌందర్యం మనలోనికి వస్తుంది. దేవుని యొక్క బలము, శక్తి అనేది మనలోకి వస్తుంది. మా నాన్నగారు తొంభై ఐదు సంవత్సరాలు బతికారండి. మాకంటే ఎంత బాగున్నారో మా నాన్నగారు. చక్కగా కర్ర లేకోకుండా చాలా దూరం మా ఇంటికి, మా తమ్ముడోళ్ళ ఇల్లు, అక్కడి నుంచి నడిచి వస్తాడండి. నాన్న అటు రావద్దు నాన్న. తొంభై ఐదు ఏళ్లలో ఒంటరిగా ఒట్లే నడిచి వచ్చేవారు. ఎంత శక్తి అసలు! మోషేకి కలిగిన బలం మా నాన్నకున్నది. ఎప్పుడు ప్రార్థన వాక్యం అలా వస్తారు, వాకింగ్ లాగా వస్తారు, అందరికీ వాక్యం చెప్పుకుంటా, కరపత్రికలు ఇచ్చుకుంటా, చేయి పెట్టి ప్రార్థన చేసుకుంటా వచ్చాడు. చనిపోయేంత వరకు కూడా నాన్న ఆ పని చేశారు. అదే బలం, దేవుని సన్నిధిలో ఉంటే బలం, దేవుని సన్నిధిలో దేవుని కోసం మనం బ్రతికితే అదే బలం, సౌందర్యం. మా నాన్న చనిపోయినప్పుడు కూడా నాన్న ముఖంలో సౌందర్యం అనేది తగ్గనే లేదండి అసలుకి. నాన్న పండేస్తే నవ్వుతూ ఉన్నారు నాన్న. అవును, దేవుని సన్నిధిలో అంత సంతోషం, అంత బలము, ఘనత. ఈ రోజు కూడా నాన్న ఎంతమంది ప్రపంచం యావత్తు నాన్న తెలుసు, ప్రపంచంలో అందరూ తెలుసు. దేవునికి స్తోత్రం గానం చేయటం మంచిది అనే పాట అందరూ పాడుకుంటారు, ప్రపంచంలో యావత్తు కూడా పాడుకుంటారు, నాన్న తలుచుకుంటారు ఈ పాట రాసిన ఆయన అని. నాన్న సాక్ష్యం చాలా గొప్పది. మరి అలాంటి ఘనత దేని నుంచి వచ్చింది? నాన్నగారికి ఎట్లా వచ్చింది?
దేవుని సన్నిధిలో దేవుణ్ణి వెంబడించే ఏది కూడా లెక్క చేయలేదండి మా నాన్నగారు. అంత దేవుని కోసం సమర్పించారు. బైబిల్ పట్టుకొని వెళ్ళేవారు. ఆఫీసర్లు ఎవరైనా ఎంక్వైరీకి వస్తే బైబిల్ పట్టుకొని వెళ్ళేవారు. అంత ధైర్యం మా నాన్నగారికి. అలా దేవుని కోసం నిలబడిన వ్యక్తి ఆ ఘనత దేనికోసం వచ్చిందో తెలుసా? దేవుని కోసం బైబిల్ పట్టుకొని నిలబడ్డాడు కనుక ఆ ఘనత వచ్చింది. ఘనత రావాలి. ఘనత ఏ విధంగా వస్తుంది? ఈ లోకంలో అవి ఇవి చేసి మనము అందరి దృష్టిలో ఘనత పొందటం కాదు, కానీ దేవుని దృష్టిలో మోషే ఏ విధంగా ఘనత పొందాడు. ఇప్పుడు మనము కూడా అలాంటి ఘనత, నాన్నగారి విషయం చెప్పా, నాన్నగారు కూడా ఎలా ఘనత పొందారంటే ఆ యొక్క వాక్య గ్రంథం, ఈ యొక్క బైబిల్ పట్టుకొని దేవుని యొక్క సన్నిధిలో నాన్న ఘనత పొందగలిగారు. ప్రపంచ యావత్తు కూడా నాన్న తెలుసు, నాన్న పాట ద్వారా, సాక్ష్యం ద్వారా నాన్నగారు తెలుసు. అవునండి, నీకు అలాంటి ఘనత కావాలనా? అయితే నువ్వేం చేయాలి? కొన్ని విషయాలు మనం నేర్చుకున్నారండి. నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం, వారి చేతిలో రెండంచుల ఖడ్గమున్నది, ఆయన భక్తులకందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి అని అంటున్నాడు. అవునండి, ఘనత ఏదేనంటే మనకు, నేను చెప్పాను నాన్నగారి ఇది చనిపోయేంత వరకు కూడా దీన్ని వదలలేదు, బైబుల్ని వదలలేదు. కనుక ఇది మనకు ఘనత తీసుకొచ్చి పెట్టేది ఈ లోకంలో ఏదేనంటే వాక్యమే. ఘనత తీసుకొచ్చి పెట్టేది ఏదంటే దేవుడే మనకు ఘనత తీసుకో. అందుకనే మనం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ మనము బైబిల్ను, దేవుని యొక్క వాక్యమును వదలకూడదు. బైబిల్ అంటే తల కింద పెట్టుకొని పండుకునేది కాదు. ఆ వాక్యమును వదలకూడదు. వాక్యమును హత్తుకొని జీవించు అని అంటాడు దేవుడు. కాబట్టి వాక్యమును మనం హత్తుకొని జీవించేటువంటి ఎప్పుడైతే మనం ఉంటామో ఆ వాక్యమే మనకు ఘనతనిస్తుంది అని దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నారు. దావీదు ఎవరండి? దావీదు గొర్రెలు కాచుకునేటువంటి వాడు. ఆ దావీదుని గురించి యాజకుడైన అహీయేలు ఒక చక్కని సాక్ష్యము చెప్తాడు. రండి చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అహీమెలెకు చెప్తున్నాడు మాటలు. అహీమెలెకు, రాజా, రాజునకు అల్లుడై నమ్మకస్తుడై ఆలోచనకర్త అయి నీ నగరిలో ఘనత వహించిన దావీదు వంటి వాడు నీ సేవకులందరిలో ఎవరున్నారు? గొర్రెలు కాచుకునేటువంటి వాడిని ఎక్కడ తీసుకొచ్చాడండి? రాజు స్థానంలోనికి తీసుకొచ్చాడు దేవుడు. దేవుని ఏర్పాట్లు ఉన్నటువంటి వారు అలా హెచ్చించబడతారు, అలా ఘనత నొందుతారు, ఘనత నొందుతారు. రాజు స్థానానికి ఆ గొర్రెలు కాచుకునేటువంటి దావీదుని దేవుడు ఘనపరిచాడండి. ఎందుకంటే ఎక్కడున్నా కూడా దావీదు దేవుని హృదయానుసారంగా నడిచినటువంటి వాడిగా ఉన్నాడు. కనుక అంతగా ఈ లోకంలో ఏమి చేసినా మనం హెచ్చింపబడము, కానీ దేవుని కోసం చేసే దాన్ని బట్టి మనము హెచ్చింపబడతామనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం ఏమి చేయాల్సిన అవసరంలా, నువ్వు నేను ఘనత పొందాలి అని నువ్వేం ప్రాకులాడాల్సిన అవసరంలా. దేవుని సన్నిధిలో వాక్యమును హత్తుకుని నువ్వు జీవించినట్లయితే, నమ్మకంగా జీవిస్తే దేవుడు మనల్ని ఘనపరిచేటువంటి వారిగా ఉన్నారు.
సొలొమోను కూడా అంతే కదండి. సొలొమోను రాజు అయిన తర్వాత సొలొమోను ఏం చేస్తాడు? సొలొమోనుకి దేవుడు ప్రార్థన చేస్తాడు, ప్రభా నాకు జ్ఞానమేనైనా వీళ్ళు పాలించేదానికి నేను చిన్నవాడిని కదా, పాలించేదానికి జ్ఞానం లేదు ప్రభా, జ్ఞానం ఏమని అడిగితే దేవుడు సొలొమోనుకి ఏమిచ్చాడండి? సొలొమోనుకి ఆ యొక్క రాజ్య పరిపాలన చేసే వివేకమును జ్ఞానముతో పాటు ఘనతను కూడా ఇచ్చాడు. ఆ మాటలు రండి చదువుతాను, మీకోసం నేను చదువుతా రండి. రాజులు మొదటి గ్రంథం మూడో అధ్యాయం పదమూడో వచనం చూస్తే, మరియు నువ్వు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను. అందువలన ఆ దినములన్నిటిను రాజులలో నీ వంటి వాడొకడైనను ఒక్కడైనను ఉండడు. ఎంత చక్కని మాట కదా. నువ్వు అడగలే, నన్ను ఐశ్వర్యం అడగలేదు, ఘనత అడగలేదు, ఒకటి జ్ఞానం అడిగావు, వివేకం అడిగావు. అయితే నువ్వు ఎంత తగ్గించుకొని నన్ను అడిగావో, నువ్వు అడగనిది కూడా నేను నీకు ఎంత ఘనత, ఇంకెవ్వరు ఉండరు నీలాంటి వారు, నీలాంటి జ్ఞానవంతులు ఎవరు ఉండరు అని దేవుడు ఘనపరి మొట్టమొదట సొలొమోను దేవునిని ఘనపరిచినటువంటి వాడిగా ఉన్నాడు. దేవుణ్ణి ఎప్పుడైతే ఘనపరిచాడో ఈ యొక్క సొలొమోనుడు కూడా దేవుడు ఘనపరిచినటువంటి వారు. అయితే మనం కొన్ని విషయాలు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఘనత పొందాలి అని అంటే మనం కొన్ని విడిచే ఉన్నాయి, కొన్ని పట్టుకునేటివి ఉన్నాయి. రండి ఆ మాటలు కూడా మీకు వాక్యంలో చూపిస్తాను. రండి బైబిల్ ఉంటే తీయండి, చక్కగా మాటలు గుర్తుపెట్టుకొని ప్రార్థన చేయండి. దేవుడి లోకంలో ఉండగల నిన్ను కూడా ఘనపరిచేటువంటి వారిగా ఉన్నారు. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ముప్పై మూడవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయముండును. ఘనతకు, నీకు ఘనత మనం పొందాలి అని అంటే సింప్లిసిటీ, ఒబీడియన్స్ ఉండాలి. అంటే ఏంటి? దేవుడు ఏదైనా మాట్లాడితే సింపుల్గా, ప్రభా ఇది ఎందుకు చేయాలి, ప్రభా ఇది నేను చేయలేను, ప్రభా ఇది ఎలా అదెలా, క్వశ్చన్, నో క్వశ్చన్. క్వశ్చన్ వేయకోకుండా మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో మౌనంగా తల వంచి ఆ మాటకు విధేయత, వినయము చూపించినట్లయితే, ఆ మాట ప్రకారం మనం నడిచినట్లయితే దేవుడు నిన్ను ఒక గొప్ప పొజిషన్లోనికి తీసుకొచ్చేటువంటి వారిగా ఉంది. ఎంత సింపుల్ కదండి. దేవుని మాటలు మనం ఆచరిస్తే చాలు కదండి, మనం ఘనతకు పాత్రలం అవుతాం కదా. చూద్దాం అక్కడే ఇరవై తొమ్మిది ఇరవై మూడు సామెతల గ్రంథంలో, ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనొందును. ఘనతనొందును. వినయము కలిగి మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం ఘనత మనకు వస్తుందని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. మన ఘనత కోసమే మనం ఈ లోకంలో ప్రాకులాడతాం, కానీ దేవుణ్ణి ఘనపరచటం కోసం ఏమైనా మనం చేయగలుగుతున్నామా? నీ జీవితంలో ఏదైనా చేసావా? రక్షింపబడ్డావు, మరి ఇప్పటివరకు బాప్తిసం తీసుకున్నావు, బలలో చేవేస్తున్నావు, మరి అన్నీ చేస్తున్నావు. మరి దేవుణ్ణి ఘనపరచవలసినటువంటి స్థానంలో దేవుణ్ణి ఘనపరిచేటువంటి వాడవుగా దానవుగా నువ్వు ఉన్నావా? ఎక్కడ దేవుణ్ణి ఘనపరచాలో నీకు తెలుసా? కొన్నిసార్లు సాతాను శోధిస్తాడు. అనే పనిగానే వాడు వచ్చి నిన్ను షేమ్ చేయాలని కొన్నిసార్లు సిగ్గుతో తల వంచుకునేటట్టు చేస్తాడు. అలాంటి సమయంలో కూడా దేవునిని మనము ఘనపరిచేటువంటి వారంగా మనం ఉండాలి. వినయముతో దేవునికి విధేయత చూపించినటువంటి వారంగా మనం ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా ఘనపరిచేటువంటి వారిగా ఉన్నారు. చూడండి, అక్కడ అక్కడే ఇరవై మూడో వచనం, కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత, నరులకు ఘనత. కలహానికి వెళ్ళొద్దు, తగాదలకు వెళ్ళొద్దు, వాదులాటికి వెళ్ళొద్దు, కలహపడొద్దు. నీ హృదయాన్ని కలహ, వాళ్ళు ఇట్లన్నారే, వీళ్ళు ఇట్లన్నారే, నన్ను ఆ విధంగా ద్వేషించారే, దేవుని నమ్ముకోబట్టే కదా ఇలా చేసింది, నేను ఎప్పుడు వాక్యం చదువుకోబట్టే కదా ఇలా మాట్లాడుతున్నారు. అలా మనం కలహపడొద్దు. ఎవరితో మనం ఏది ఏ కలహాన్ని పెట్టుకోవద్దు. ఎవరు ఏమన్నా కూడా దేవునికి దగ్గరగా మనం ఉండగలిగితే దేవుడిచ్చే ఘనత, మోషేకిచ్చిన ఘనత, దావీదుకి ఇచ్చిన ఘనత, సొలొమోనుకి ఇచ్చినటువంటి ఘనత దేవుడు ఈ దినము కూడా ఇవ్వటానికి ద మన దగ్గర రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ వస్తున్నారు. చూడండి, తిమోతియులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. నాకు చాలా ఇష్టం అండి, ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. ప్రభా, కేవలం ఊరక నేను సేవ చేస్తున్నాను, దేవుని యొక్క వాక్యం చెప్తున్నాను అనని కొంతమంది ఏం చేస్తారంటే మరి అట్లాంటి వాళ్ళ ద్వారా చాలా సాక్ష్యం భంగం అయిపోతుందండి. మరి అట్లా ఇక్కడ ఆ ఇండ్లు ఇల్లు తిరుగుతూ ఉంటారు. ఆ ఇల్లు ఇల్లు తిరగటం కాదండి మనకు కావాల్సింది. నువ్వు దేవుని కోసం ఆత్మలను పట్టుకోవటానికి ప్రయత్నం చేయాలి. అది నిజమైనటువంటి దేవుడు ఘనపరిచేటువంటి పాత్రగా మనం వాడబడాలి. ఎప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు? దేవుని కోసం ఆత్మలను ఎప్పుడైతే మనం సంపాదిస్తామో, దేవుని ఆశ అదే, మీరు లోకానికి వెళ్ళండి, అందరిని శిష్యులుగా మార్చండి అని అంటాడు. ఇప్పుడు నువ్వు దేవుని కోసం నువ్వు రక్షింపడ్డావు, నీ పరలోక రాజ్యం నీకున్నది, నీతో నువ్వు ఒక్కడమే వెళ్తావా? నువ్వు ఒక్కదానివే వెళ్తావా? నీతో పాటు నువ్వు నువ్వు ఉన్నావు, నీ కుటుంబం ఉన్నది. నువ్వు ఎక్కడికి వెళ్ళి నువ్వు కుటుంబాన్ని వెంట పెట్టుకుని వెళ్తావు కదా. నువ్వు ఎక్కడికి పోయినా నువ్వు పిల్లల్ని వెంట పెట్టుకుని వెళ్తావు కదా. నువ్వు మరి మరి అమ్మగా తల్లిగా బిడ్డల్ని వెంట పెట్టుకుని వెళ్తుంది కదా, ఎక్కడైనా వెళ్తారు కదా. బిడ్డలు నాతోనే ఉండాలని, భర్త నాతో ఉండాలని, భార్య బిడ్డలు నాతో ఉండాలని కుటుంబంతో కూడా ఎవరికి వాళ్ళు ఆశపడతారు కదా. పిల్లలు ఏమంటారు? తల్లిదండ్రులు నాతో ఉండాలి, తల్లిదండ్రులతోనే నేను ఉండాలి, తల్లిదండ్రులు నాతో ఉండాలని ఆశపడతారు కదా. మరి దేవుడు క్రీస్తు యేసు రక్తములో కడగబడి విలువ పెట్టి కన్నాడైన రక్తం పెట్టి కొన్నాడు, కన్నాడైనా కనినటువంటి మన తండ్రి అయిన దేవుడు మనల్ని అడగటంలో తప్పులేదు కదా.
నన్ను ఘనపరచని చెప్పట్లా తప్పులేదు కదా, నేను చెప్పింది నువ్వు చేయి అని చెప్పట్లా తప్పులేదు కదా. మరి ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం ఎలా వెళ్ళాలి? కుటుంబముగా కలిసి వెళ్ళాలి కదా. మరి నేను ఒక్కదాన్నే కాదు పోవాల్సింది, నాతో పాటు కొంతమందిని తీసుకుని వెళ్ళాలి. కుటుంబం, ఈ లోకమంతటి ఉన్నటువంటి వారందరూ కూడా ఎవరు అంటే కుటుంబము, ఏసే కుటుంబం ఇదంతా. ఏసే కుటుంబంలో కొంతమంది దేవుణ్ణి నమ్ముకున్నారు, కొంతమంది దేవుణ్ణి నమ్ముకోలేదు, ఏసే నమ్ముకోలేదు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడలే, రక్షణ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుడు ఏం చేశాడంటే ఇదంతా నాకు వీళ్ళందరి కోసం నా రక్తం కార్చాడు, వాళ్ళందరినీ కూడా ఎంట పెట్టుకుని రా అని చెప్పాడు. మరి రక్షణ పొందిన నీవు ఏం చేయాలంటే వాళ్ళందరినీ కూడా ఎంట పెట్టుకొని దేవుని దగ్గరికి, అంటే తండ్రి అయిన దేవుని దగ్గరికి మనం పోవాలి. ఫ్యామిలీ, ఇదంతా ఫ్యామిలీ. మరి రక్షణలోనే ఉన్నారు, తిరుగుబాటు చేసే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళని తీసుకురావటానికి నువ్వెంత ప్రయాసపడాలి? నీ ఘనత కోసం నువ్వు ప్రయాసపడుతున్నావు, కానీ దేవుడు ఘనత ఏంటి? దేవుని ఘనత అంటే వాళ్ళని కుటుంబం అంతా, లోకము అనేటువంటి లోకంలో ఉన్న మనుషులందరూ ఎవరైతే యేసు ప్రభు దగ్గరకు వచ్చి రక్షణ పొందలేదో, రక్తంలో కడగబడలేదో, యేసయ్యని తెలుసుకోలేకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వేం చేయాలంటే వాళ్ళని కూడా తీసుకుని తండ్రి అయిన దేవుని దగ్గరికి తీసుకురావటమే అది ఆయన ఆ ఇష్టం, అది ఆయనకి ఇష్టం. అది ఆయన అంటున్నాడు ఇక్కడ. ఘనత అయిన పాత్ర ఎవరంటే ఎవరైతే అలా తీసుకొని పోతారో వాళ్ళని దేవుడు ఘనపరిచేటువంటి వారిగా ఉన్నారు. నీ ద్వారా ఎన్ని ఆత్మలు దేవుని సన్నిధికి నడిపించబడుతున్నావు, ఎన్ని ఆత్మలు దేవుని సన్నిధికి తీసుకురాగలుగుతున్నావు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక్క ఆత్మ ఇన్ని ఏళ్ళయింది కదా, ఒక్క ఆత్మైనా దేవుని సన్నిధికి తీసుకురా రాగలిగావా? దేవుని సన్నిధి కుటుంబంలో నువ్వు చేర్చగలిగావా? దేవుని సన్నిధిలోనికి చేర్చగలిగావా? దేవుడు మాట్లాడుతున్నారు. రెండు రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకువారికి నిత్య జీవము ఇచ్చును. ఆయన ఏం చేస్తాడంటే ఓపికగా సత్క్రియ ఓపికగా చేయించిన వారికి మహిమ ఘనత అక్షయతను వాటిని వెతికేటువంటి వారికి నిత్య జీవం ఇస్తాడు. నిత్య జీవం ఎక్కడుందండి? పరలోక రాజ్యంలో ఉంది. ఆ పరలోక రాజ్యానికి మనం అంతా తీసుకుని వెళ్తాం, మనం అంతా తీసుకుని పోబడతాం. దానికోసమే కదా ఈ ప్రయాస అంతా. మన ఫ్రెండ్స్ని మనకు ఇష్టమైనటువంటి ఎందుకు వదులుకున్నాం? పరలోక రాజ్యం కోసం మనం వదులుకున్నాం. మనం జీవించేది స్వల్పకాలమే కదా, అల్పకాలమే కదా. ఈ అల్పకాలంలో ఇవన్నీ పాపభోగాలన్నీ ఇవన్నీ వదిలేసి మోషే పరిగెత్తి వెళ్ళిపోయాడు కదా. నాకు వద్దు, రాచరికం వద్దు, ఈ అల్పకాల పాప భోగమును విడిచిపెట్టి నాకు అవసరం లేదంటాడు కదా. మరి ఎందుకు విడిచిపెడుతున్నావు? ఆ నిత్య జీవం కోసం. నువ్వు నిత్య జీవం కోసం నువ్వే విడిచిపెట్టావు, నువ్వే విడిచి ఈ అల్పకాల పాపభోగాలు విడిచిపెడుతున్నావా? విడిచిపెట్టేసేసి దేవునికి ఘనత, దేవునికి ఘనత ఏంటి? ఆత్మలు దేవుని సన్నిధికి తీసుకుని రావటం గొప్ప ఘనత, గొప్ప ఘనత. దేవుని కోసం ప్రయాసపడటం గొప్ప ఘనత, దేవుని కోసం నువ్వు పని చేయటం గొప్ప ఘనతే కదా. దేవుడు నిన్ను ఎంతగా ఘనపరుస్తున్నాడు. నీకు కలిగిన దాంట్లో నువ్వు ఇస్తున్నావు, నువ్వు కలిగిన దాంట్లో దేవుని ఎంతగా నీ సమయాన్ని, నీ ధనాన్ని, నీ యొక్క శక్తిని దేవునికి ఇస్తూ ఉన్నావు కనుక దేవుడు ఎంత సంతోషపడుతున్నాడో తెలుసా?
దేవుడు ఎంతోగానో సంతోషపడుతున్నారు. మరి అలా నువ్వు చేయగలుగుతున్నావా? చేయగలిగితే ప్రభునామానికి మహిమ కలుగును గాక, దేవుడిని ఆశీర్వదించును గాక. ఒకవేళ కనుక నువ్వు అలాంటి స్థితిలో నువ్వు లేకపోతే లోకములో ఘనత ఎంత తెచ్చుకున్నా ఆ ఘనత ఉండదు. క్రీస్తులో తెచ్చుకున్నటువంటి ఘనత అది ఎప్పటికెప్పటికి. అందుకని ఎన్ని సాక్ష్యాలు మనం వింటుంటాం కదా, బిల్లీ గ్రాహం గారి సాక్ష్యము, మరి భక్త్ సింగ్ గారి సాక్ష్యం, ఇలాంటివి ఎన్నో మనం వింటూ ఉంటాం కదా. ఆ సాక్ష్యాన్ని బట్టి అనేక మంది ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా సేవ చేయాలనే ఒక తీర్మానం కలిగినటువంటి వారిగా ఉన్నారు. నీ సాక్ష్యాన్ని బట్టి ఎంతమంది ఇన్స్పైర్ అవుతారు, ఇన్స్పైర్ అవుతున్నారు? మనం ఉన్నప్పుడే మాట్లాడితేనే వాళ్ళలో ఇన్స్పిరేషన్ ఉండదు, వాళ్ళలో ప్రేరేపణ ఉండదు. మరి మనం చనిపోయిన తర్వాత ఎవరండి మనల్ని అనుకునేది? ప్రభు కోసం మనం అంత నమ్మకంగా జీవించగలిగితే, అంత ఘనమైన పాత్రగా మనం దేవుడు మనల్ని వాడుకున్నట్లయితే, అంతగా మనం చనిపోయినా కూడా మనల్ని బట్టి అనేక మంది ప్రభులోనికి రావటానికి అవకాశం ఉంది. కాబట్టి బ్రతికి ఉండగానే మనము దేవుని యొక్క మార్గాన్ని మనం చూపించేటువంటి వారంగా ఉండాలి. అలా చూపిస్తున్నావా? లేకపోతే నీ ఘనత లోకంలో కావాలని ముందుకు వెళ్తూ ఉన్నావా? సరే, ఎక్కడండి మలాకి గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం చూస్తే, కుమారుడు తన తండ్రిని కనపరచును కదా, దాసుడు తన యజమానుని కనపరచును కదా, నా నామమును నిర్లక్ష్య పెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయను అని దేవుడు అడుగుతున్నాడు. నాకు రావాల్సిన ఘనత ఏది? నేను కన్నాను కదా, నాకు రావాల్సిన ఘనత లేకుండా అంత లోకంలో మీరే కనపరుచుకుంటున్నారే, నాకు రావాల్సిన ఘనత నాకు ఇవ్వరా అని దేవుడు ప్లీజింగ్గా అడుగుతున్నాడు. ఇద్దామా? మనం ఇద్దామా? ఎప్పుడైతే ఆ ఘనత మనలోనికి వస్తుందో ఆయన ప్రభావము మన మీద పడుతుందండి, ఆయన ప్రభావం పడుతుంది. ఇప్పుడు మనము పిల్లల్ని చూస్తూ ఉంటాం. ఏంటి, పిల్లలు ఎప్పుడు కూడా ఫోన్లలో కూర్చుంటారు. నేను ఈ మధ్యలో ఉన్న టీవీలో ఒక న్యూస్ విన్నాను నేను, అది ఫిగర్ కూడా చూపించారు. ఒక చిన్న పిల్లోడండి, ఒక two years two and half year ఉంటుందేమో మరి. ఆ అబ్బాయి పండుకొని గాఢంగా నిద్రపోతున్నాడు. అలా కళ్ళు మూసుకొని నిద్రపోతా ఆ ఫోన్ చేతులు ఇట్లా తిప్పుతున్నాడండి, చేతులు తిప్పుతూ ఉన్నాడు. మళ్ళీ అట్లా పెట్టినట్లు, మళ్ళీ తీసుకున్నట్లు, దాన్ని ఇట్లా చూసినట్లు, మళ్ళీ తిప్పినట్లు, పైన నొక్కినట్లు, ఇట్లంతా కూడా గాఢంగా నిద్రపోతున్నాడు. నిద్రలో అవన్నీ చేస్తూ వస్తున్నాడు. ఏ ప్రభావము పడింది ఆ బిడ్డ మీద? ఆ ఫోన్ ప్రభావం పడింది. ఆ ఫోన్ ప్రభావం పడి నిద్రలో కూడా అదే చేస్తూ వస్తున్నాడు. అవునండి, ఈ దినాలలో మన పిల్లలు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా నడుస్తున్నా కూడా ఎక్కడ నడుస్తున్నారో తెలియదు. తింటున్నప్పుడు ఏం పడుతుందో అన్నంలో కూడా తెలియకోకుండా ఇరవై నాలుగు గంటలు మేలుకున్న ఏదో ఒక గంట రెండు గంటలు నిద్రపోతారేమో, మేలుకున్నంతసేపు కూడా ఏం చేస్తున్నారండి? ఆ ఫోన్ల మీదే ఉండిపోతున్నారండి. ఆ ప్రభావం ఎంత పడుతోందంటే దానిలో నుంచి చిన్న చిన్నగా ఆటలు ఆటలు ఆటలపై సినిమాలు సీరియల్స్లోకి వెళ్ళిపోయి ఏమవుతున్నారో తెలుసా?
ఆ హీరోలాగే నేను బట్టలు వేసుకోవాలి, ఆ హీరోలాగే నా హెయిర్ కట్ ఉండాలి, ఆ హీరోలాగే నా డ్రెస్ ఉండాలి. ఇలా ప్రభావం అనేది వాళ్ళ మీద పడుతోందండి. వాళ్ళ ప్రభావం అనేది వాళ్ళ మీద పడిపోతుంది. అవునండి, స్నేహితులు ఎక్కువ మంది ఉంటే ఆ స్నేహితుల యొక్క ప్రభావం వాళ్ళలో ఉండి వాళ్ళలాగా మాట్లాడటం, వాళ్ళలాగా స్టైల్గా నడవటం, వాళ్ళ అది ఏదైతే నువ్వు ఎక్కువగా నువ్వు చేస్తావో దాని ప్రభావము నీ మీద పడుతుంది. ఒకసారి వాక్యంలోనికి వస్తే మరి దేవుని ప్రభావము మనలోనికి ఎలా పడుతుంది? ఇవన్నీ కూడా నశించిపోయేటివే, నరకానికి తీసుకుపోయేటివి. మరి దేవుని ప్రభావం మనలో ఉంటే మనం క్రీస్తు యేసు దగ్గరికి మనం వెళ్తాం, పరలోక రాజ్యాన్ని చేరుతాం. రండి అక్కడ ఒక మాట చూద్దాం. తొంభై మూడవ కీర్తన మొదటి వచనం, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు అన్నమాట. ఎంత చక్కని మాట. వస్త్రముగా ఏమి ధరించాడు దేవుడు అని అంటే ప్రభావమును ధరించాడండి. రక్తస్రావము గల స్త్రీ వచ్చింది, ఎంత తిప్పలు పడింది, ఎంత వేదన పడింది, ఎక్కడ ఆమె స్వస్థత కాలేదు. ఆమె స్వస్థత కానప్పుడు ఆమె అనుకున్నది, ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు నాకు స్వస్థత వస్తుంది అనుకున్నది. అందుకని ఆమె అందరినీ తోసుకుంటూ తోసుకుంటూ వచ్చి ఆయన వస్త్రపు చెంగును ఊరికి జస్ట్ అలా టచ్ చేసిందండి. టచ్ చేస్తే వెంటనే ఆమెలో ఆ వాక్యం చూద్దానండి, ఆ వాక్యం చక్కగా ఉంది. మార్కు సువార్త ఐదో అధ్యాయం ముప్పై వచనం, వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తను గ్రహించి జన సమూహము వైపు తిరిగి నా వస్త్రము ముట్టింది ఎవరని అడుగగా, లూకా సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుచుండెను కనుక జనసమూహమంతయు ఆయనను ముట్టవలని యత్నము చేసెను. ఇక పైన వచ్చిన మార్కు సువార్త ఐదు ముప్పలు ఏముంది? ఆయన తనలో నుండి ప్రభావము ఆమెలోనికి వెళ్ళింది. ఇప్పుడు ఆమె ముట్టిందేంటి? వస్త్రం. కానీ కీర్తన తొంభై మూడు ఒకటిలో ఏముంది? ఆయన ప్రభావమును వస్త్రముగా ధరించినటువంటి వాడు. ఆమె ముట్టినది ఏంటి? ఆ వస్త్రం కాదు. ఆమె అనుకుంటుంది వస్త్రమును ముట్టాను అని, కానీ ఆయన ఏం ధరించాడు? ప్రభావమునే వస్త్రముగా ధరించాడు. ఆ ముట్టుకున్నది ఏంటండి? ప్రభావమును ముట్టుకున్నది. ఎప్పుడైతే యేసుక్రీస్తు యొక్క ప్రభావమును తాకిందో ఆ ప్రభావం అనేది ఆమె లోనికి వచ్చేసింది. అవునండి, ఈరోజు కూడా అంతే. మోషే ఏ విధంగా దేవుని సన్నిధిలో ఉండి దేవుని యొక్క ప్రభావము ఆయన మీద పడి అందరి ప్రకాశతను తన ముఖంలో చూడగలిగారో, అలాగే ఇప్పుడు మనము కూడా దేవుని యొక్క ప్రభావము మనలోనికి వస్తే మనకు బలం వస్తుంది, సౌందర్యం వస్తుంది. ఆయన ప్రభావం మనలోనికి వస్తే పరిశుద్ధత వస్తుంది. ఆయన వస్త్రము రక్తస్రావం వస్తే ఎలా ముట్టిందో, నీవు కూడా దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ప్రభావమును తాకగలిగితే నీకు ఆ బలము, ఘనత, మహిమ నీకు నీకు వస్తుందండి. దేవుడు ఆ విధంగా చెయ్యాలి అని అంటే నువ్వేం చేయాలో తెలుసా? ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్రార్థన చేసేవారు ముఖాలు చూడండి.
అదే అర్ధగంట గంట చేసే వాళ్ళ ప్రభావం చూడండి. అలాగే రోజంతా ఒక ఎనిమిది తొమ్మిది గంటలు ప్రార్థన చేసేవారిని చూడండి. ఎవరు దేవుని కోసం నేను త్యాగం చేయాలి అనేటువంటి వారు ఎవరు అంటే ఎక్కువ సమయాన్ని దేవుని కోసం కేటాయించినటువంటి వారే, ఎక్కువ వాళ్ళ ధనమును దేవుని కోసం కేటాయించినటువంటి వారే. అవునండి, ఆ ప్రభావము దేవునిలో నుంచి ప్రభావం మనలోనికి వచ్చినప్పుడు దేవుని కోసం మనం త్యాగం చేసేటువంటి వారంగా ఉంటాం. ఐదు పది నిమిషాల్లో ప్రభావం మనలోనికి రాదు. ఏ విధంగా నువ్వు చేస్తున్నావు? నీ జీవితం ఏంది? ఘనత దేవుడు ఘనపరచాలనుందా? దేవుని ప్రభావం నీలో ఉందా? మనం దేవుని కోసం మనం జీవించడానికి ఒక తీర్మానం చేసుకుందామా? దేవుడు ఘనపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అలాంటి కృపను మనకు అనుగ్రహించమని. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా. ఈ సమయంలో చూస్తున్న బిడ్డలను బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రభ, ఈ వాక్యంలో అర్థమును జ్ఞాపకం చేసుకొని గుర్తించుకొని ప్రభ అయా తండ్రి వారు కూడా నీ ద్వారా ఘనత ప్రభావములు ఓ తండ్రి బల సౌందర్యములు నీ సన్నిధిలో ఉన్నాయని గుర్తించి ప్రభ నీ సన్నిధిలో ఎక్కువ గడపగలటకు సహాయం చేసి నడిపించమని, వరక్కర అవసరం తీర్చమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.